Hi all my dear lovely souls, నేను మీ Ganga Sivaranjani, numerologist and certified Ho'oponopono healer and billionaire mindset coach. Friends, ఈరోజు మనీ సిరీస్లో భాగంగా మీకు ఒక పవర్ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేస్తున్నాను. అదేంటి అంటే, మనీకి సంబంధించిన విషయంలో ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్కరి జీవితంలో కూడా ప్రతి ఒక్కరూ నేను రిచ్ కావాలి, నేను రిచ్ కావాలి, నేను ధనవంతుణ్ణి కావాలి అన్న కోరిక అయితే ఉంటుంది కదా. ఎస్ are no comment చేయండి. ఉంటుంది. అయితే మరి ఎందుకు రీచ్ కాలేకపోతున్నారు, సో ఎక్కడ మిస్టేక్ జరుగుతుంది, ఎక్కడ ప్రాబ్లం క్రియేట్ చేస్తున్నారు అనేది ఫస్ట్ మీరు ఫైండ్ అవుట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఎందుకు రిచ్ కాలేకపోతున్నారు అన్నది అక్కడ మిస్టేక్ మీరు ఫైండ్ అవుట్ చేసి దా మిస్టేక్ రిపీట్ కాకుండా సో రిచ్ అవ్వడానికి ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. అయితే ఎక్కడ మిస్టేక్ చేస్తున్నారు అనేది ఈ వీడియోలో పూర్తిగా నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో దాన్ని బట్టి మీకు ఒక క్లారిటీ వస్తుంది ఎందుకు రిచ్ అవ్వలేకపోతున్నారు అన్నది. ఓకే, అంతకంటే ముందుగా సో క్లాసెస్ గురించి ఒకసారి మీకు డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మనకు మార్చి మంత్ 24th నుంచి 31st వరకు 8 days money mind set classes ఉంటాయి. ఈ క్లాసెస్ వల్ల మీకు యూజెస్ ఏంటంటే, ఏదైతే మనీకి సంబంధించిన విషయంలో నెగిటివ్ మైండ్ సెట్లో ఉన్నారో మీరు పాజిటివ్ మైండ్ సెట్లోకి రీచ్ అవ్వడానికి ఆ క్లాసెస్ అనేది మీకు చాలా హెల్ప్ అవుతాయి. ప్రతి ఒక్కరూ ఆ క్లాసెస్ని యూటిలైజ్ చేసుకొని మీ జీవితంలో ఫైనాన్షియల్ ఫ్రీడమ్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. యువర్స్ గంగా శివరంజని. సో అయితే ఫ్రీ క్లాసెస్ కూడా ఉంటాయి మార్చి 21st, 22nd, 23rd, 3 days. So ఈ 3 డేస్ ఫ్రీ క్లాసెస్కి మీరు జాయిన్ అవ్వండి. లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. ఫ్రీ క్లాస్కి సంబంధించిన డీటెయిల్స్ అక్కడ షేర్ చేస్తాను. సో ఫస్ట్ మీరు ఫ్రీ క్లాసెస్కి అటెండ్ అవ్వి, సో అక్కడ మీకు ఒక అవగాహన అనేది వస్తుంది. సో నా మైండ్ సెట్ ఎలా మారుతుంది, మనీకి సంబంధించిన విషయంలో నేను ఏం మిస్టేక్ చేస్తున్నాను సో అన్నది మీకు ఒక క్లారిటీ వస్తుంది. తర్వాత మీరు పెయిడ్ క్లాసెస్కి జాయిన్ అవ్వచ్చు. సో ఇది క్లాసెస్కి సంబంధించిన డీటెయిల్స్. అయితే సో ఎందుకు రీచ్ అవ్వలేకపోతున్నారు, ఎక్కడ మిస్టేక్ చేస్తున్నారు అనేది ఈ వీడియోలో నేను క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రతి ఒక్కరి జీవితంలో రిచ్ కావాలన్నది ఒక కోరిక. అయితే మరి అది సక్సెస్ అవ్వాలి, మీరు ధనవంతులుగా మారాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ రీజన్స్ పట్టుకొని కూర్చోకండి. ఓకే, రీజన్స్ పట్టుకొని కూర్చుంటే రిచ్ అవ్వలేము. ఓకేనా? అంటే రీజన్స్ అంటే డబ్బు సంపాదించాలి అన్నప్పుడు మనకు ఫస్ట్ నెగిటివిటీ పూర్తిగా ఈ ఎమోషన్స్ కానీ, థాట్స్ కానీ, కన్వర్జేషన్స్ కానీ, డబ్బుకు సంబంధించి ఆ నెగిటివ్స్ అన్ని వినడం కానీ పూర్తిగా ఆ నెగిటివ్ మాయలో ఉండిపోయాం. ఓకే, సో ఈ నెగిటివ్ మాయలో ఉండిపోయాం కాబట్టి సో చాలా రీజన్స్ అనేది, ఆ రీజన్స్ అనేది అడ్డుపడుతూ ఉంటాయి. రిచ్ కాలేకపోవడానికి కారణము ఈ రీజన్స్ అనేది అడ్డు పెడుతూ ఉంటాం. ఎలాంటి రీజన్స్ అడ్డు పెడుతూ ఉంటామంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన రీజన్స్ అడ్డు పెడుతూ ఉంటారు. సో ఎందుకు రిచ్ కాలేకపోతున్నారు అని క్వశ్చన్ వేసినప్పుడు ఒక్కొక్కసారి ఒక్కొక్కరు ఒక్కొక్క రీజన్ చెప్తారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎందుకు రిచ్ కాలేకపోతున్నారు అంటే, సో నిజంగా నేను డబ్బు సంపాదించగలనా అన్న నమ్మకము ఆ వ్యక్తి మీద లేకపోవడం ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇంకొకటి రీజన్ ఏంటంటే డబ్బు సంపాదించడానికి ప్రయత్నమే చేయకపోవడం, ఇది ఒకటి. అలాగే డబ్బు సంపాదించాలి అన్న కాన్ఫిడెంట్ అన్న ఇంట్రెస్ట్ కూడా లేకపోవడం. ఇంకొకటి ఏంటంటే కొంతమంది ఎలాంటి రీజన్స్ చెప్తూ ఉంటారంటే, మా తాత ముత్తాతల నుంచి కంటిన్యూగా అవుతుంది, పేదవాళ్ళగానే ఉండిపోయాము, సో ఇప్పుడు మేము ఎలా రీచ్ అవుతాము అన్న రీజన్స్, ఇప్పుడు ఎలా రీచ్ అవుతాను, తరతరాల నుంచి పేదవారిగానే కంటిన్యూ అవుతుంది, ఇప్పుడు ఎలా రీచ్ అవుతాము, ఇలా అనమాట. ఇంకా చెప్పుకుంటూ పోతే కొంతమంది ఒక పని చేసేటప్పుడు, ఒక వర్క్ చేయాలన్నా, ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలన్నా, సో ఏదైనా సరే డబ్బుకు సంబంధించిన విషయంలో ఒక పని చేయాలి అన్నప్పుడు నాకెవరు సపోర్ట్ లేరు, నా ఫ్యామిలీ మెంబర్స్ కానీ నా ఫ్రెండ్స్ కానీ నాకు సపోర్ట్ చేస్తే నేను రిచ్ అవుతాను కదా, నాకెవరు సపోర్ట్ చేయట్లేదు, నేను ఎలా రిచ్ అవుతాను సో అన్న ఒక్కొక్కసారి అలాంటి రీజన్స్ కూడా ఉంటాయన్నమాట. ఇక చాలా ఇలా చెప్పుకుంటూ వెళ్తే ప్రతి ఒక్కొక్కరు ఒక్కొక్క రీజన్స్. ఇంకొకటి ఏంటంటే డబ్బుకు సంబంధించిన విషయంలో, సో ఒకవేళ నేను సక్సెస్ కాలేనేమో, సో ఓడిపోతానేమో, సో ఆ ఓటమిని సమర్థించుకోవడానికి కూడా రీజన్స్ చెప్తూ ఉంటారు. సో ఒక్కొక్కసారి తన మీద తనకే సందేహం, నిజంగా డబ్బు సంపాదించగలనా, సో నేను అంత రిచ్ అవ్వగలనా, ఆ సందేహం తన మీద తనకే సందేహం ఉండిపోవడం. సో ఇలా చాలా రీజన్స్ అనేది ఉంటాయి. ఈ రీజన్స్ అనేది అడ్డుపడుతూ ఉంటాయి, రిచ్ కానివ్వకుండా చేస్తూ ఉంటాయి. మీరు ఇప్పుడు ఏం చేయాలి అంటే ఫస్ట్ లిస్ట్ అవుట్ చేయండి. ఒక పెన్ను ఒక పేపరు తీసుకొని మీరు మనీ విషయంలో ఎలాంటి రీజన్స్ పట్టుకొని కూర్చున్నారు, సో నేను ఎలాంటి రీజన్స్ పట్టుకున్నాను, నా మైండ్లో రిచ్ కాకుండా అడ్డుపడే రీజన్స్ ఏవి అనేది లిస్ట్ అవుట్ చేసి వాటిని మీరు ఫస్ట్ రిమూవ్ చేయండి. ఎప్పుడైతే ఆ నెగిటివ్ రీజన్స్ ఏదైతే పట్టుకొని ఉన్నారో వాటిని మీరు రిమూవ్ చేసినప్పుడు సో మీకు రిజల్ట్స్ అనేది వస్తుంది. మీరు చేసే ప్రతి పనిలోనూ రిజల్ట్స్ అనేది వస్తుంది. సో ఆటోమేటిక్గా మీరు ఈజీగా రిచ్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్, మీరు ప్రతి ఒక్కరు కూడా రీజన్స్ పట్టుకొని కూర్చోకండి my dear friends, rich అవ్వడానికి ప్రయత్నించండి. ఫైనాన్షియల్ ఫ్రీడమ్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, మరీ మరీ కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడా క్లాసెస్ని యూటిలైజ్ చేసుకోండి. సో అర్థమైంది అనుకుంటున్నాను ఈరోజు టాపిక్ అయితే. మీకు ఒక పవర్ఫుల్ అఫర్మేషన్ అయితే షేర్ చేస్తున్నాను. ప్రతిరోజు కూడా మీరు ఇది మిర్రర్ వర్క్ చెయ్యండి. మిర్రర్ వర్క్ చేస్తేనే మనకు రిచ్ అవుతామా అది కాదు నేను చెప్పేది. ఎప్పుడైతే మిర్రర్ వర్క్ చేస్తారో, ఏదైతే మీరు ఈ నెగిటివ్ రీజన్స్ పట్టుకొని కూర్చున్నారో ఆ నెగిటివ్ రీజన్స్ అనేది క్రమక్రమంగా అది తగ్గుతుంది. ఆ నెగిటివిటీ అనేది తగ్గుతుంది. మీలో ఆ సెల్ఫ్ కాన్ఫిడెంట్ అనేది బిల్డ్ అవుతుంది. ఎప్పుడైతే మీరు ఆ కాన్ఫిడెంట్ లెవెల్, ఆ ఎనర్జీ లెవెల్కి మీరు రీచ్ అవుతారో, సో అప్పుడు మీపై మీకు నమ్మకం అనేది క్రియేట్ అవుతుంది. ఎప్పుడైతే మీపై మీకు ఆ కాన్ఫిడెంట్, ఆ బిలీవ్ అనేది వస్తుందో, సో మీరు రిచ్ అవ్వడం మీద ఫోకస్ చేస్తారు, ఆ ప్రయత్నం చేస్తారు. సో మీకు అప్పుడు రిజల్ట్స్ అనేది వస్తుంది. సో మీరు చేయాల్సిన మిర్రర్ వర్క్ ఏంటి అంటే, మిమ్మల్ని మీరు ప్రతిరోజు మార్నింగ్ ఫేస్ టు ఫేస్ చాలా స్మైలీ ఫేస్తో మిమ్మల్ని మీరు చూస్తూ, సో ఒకే ఒక అఫర్మేషన్ మీ హార్ట్ మీద చేవేసుకొని చెప్పండి, నేను నా జీవితంలో నిరంతరం డబ్బు సంపదతో కూడి ఉండి నా ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ అందరితో కలిసి చాలా సంతోషంగా, ఆర్థికంగా సంతోషంగా ఉన్నందుకు విశ్వానికి కృతజ్ఞతలు. ఈ అఫర్మేషన్ని మీరు ప్రతిరోజు 9 సార్లు మిర్రర్ వర్క్ చేయండి. ఓకే, నేను నా జీవితంలో నిరంతరం డబ్బు సంపదతో కూడి నా ఫ్రెండ్స్, నా ఫ్యామిలీ మెంబర్స్ అందరితో కూడా చాలా సంతోషంగా, ఆర్థికంగా సంతోషంగా ఉన్నందులకు విశ్వానికి కృతజ్ఞతలు. Thank you, thank you universe అనేసి మీరు 9 టైమ్స్ ఇది మిర్రర్ వర్క్ చేయండి ప్రతిరోజు కూడా, అర్లీ మార్నింగ్ లేదంటే నైట్ నిద్రించే ముందైనా మిర్రర్ వర్క్ చేయండి. మిర్రర్ వర్క్ చేయడం వల్ల మీలో ఉన్న ఆ నెగిటివ్ రీజన్స్ పెట్టుకున్న ఏదైతే మీరు ఆ నెగిటివిటీలో ఉన్నారో, ఆ నెగిటివ్ మైండ్ సెట్లో ఉన్నారో క్రమక్రమంగా అది అనేది తగ్గుతుంది. అది తగ్గి మీలో సెల్ఫ్ కాన్ఫిడెంట్ అనేది బిల్డ్ అవుతుంది. సో ఈ అఫర్మేషన్స్ కానీ దీనికి సంబంధించి నేను ఇంకొక వీడియో షేర్ చేస్తాను, మీకు క్లియర్గా అర్థమవుతుంది. అఫర్మేషన్స్ ఫాలో అవుతానే మనం ఎలా రీచ్ అవుతాము అన్నది చాలామందికి కూడా సందేహం ఉంటుంది. సో దాని గురించి క్లారిటీగా ఒక వీడియో అయితే నేను చేస్తాను. సో ఇంకా మనీ విషయంలో మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా, సో రిచ్ అవ్వాలి, సో మీరు ఏదైతే నెగిటివ్ మైండ్ సెట్లో ఉన్నారో మీ యొక్క సిచ్యువేషన్స్ బట్టి, సో ఒక్కొక్కరికి ఒక్కొక్క క్వశ్చన్ ఉంటుంది కాబట్టి మనీకి సంబంధించిన విషయంలో చాలా సందేహాలు ఉంటాయి కాబట్టి మీరు ఒకసారి కామెంట్ బాక్స్లో మీరు టైప్ చేయండి. మీరు దానికి సంబంధించి, దేనికి సంబంధించి మీరు వీడియోస్ మనీకి సంబంధించిన విషయంలో మీకు ఎలాంటి సందేహాలు, సో మనీ విషయంలో ఎలా సక్సెస్ అవ్వాలి, దానికి సంబంధించి మీరు క్వశ్చన్స్ అనేది కామెంట్ బాక్స్లో మీరు అడగవచ్చు. దానికి సంబంధించి నేను మీకు వీడియోస్ అనేది షేర్ చేస్తూ ఉంటాను. సో మీరు అడిగే క్వశ్చన్ వల్ల చాలామందికి కూడా సో ఏదైతే మనీ విషయంలో డౌట్స్ ఉన్నాయో సో వారికి కూడా ఒక క్లారిటీ అనేది వస్తుంది. Okay, thank you, thank you so much all my dear lovely souls. I'm sorry, please forgive me. Thank you, I love you. So మీకు ఈ పవర్ఫుల్ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ప్లీజ్ ఫస్ట్ వీడియోని లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సో మీరు ఫస్ట్ టైం వీడియో చూస్తున్నట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you, thank you so much. Yours Ganga Sivaranjini. Love you so much all my dear lovely souls. Bye bye. Meet again in next video.